Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని టిప్స్ షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ టిప్స్ ఏమోని చూద్దాము. టిప్ నెంబర్ 1, నేను ఇక్కడ మట్టి దీపం తీసుకున్నానండి. దీనిలో velluli pettu వేస్తున్నాను. అలాగే కొన్ని lavanga, కొన్ని మిరియాలు వేయండి. samrani కొంచెం వేసి వెలిగించండి. తర్వాత పొగ రావడానికి స్టార్ట్ అవుతుంది కదా, ఇది మీరు మీ హాల్లో కానీ రూమ్లో కానీ పెట్టడం వలన ఒక దోమ కానీ చిన్న చిన్న ఈగలు కానీ రావండి. ఇంట్లో కూడా అంతే అండి, ఒక మంచి స్మెల్ అనేది ఉంటుందండి. ఎవరు కెమికల్ ప్రోడక్ట్ యూజ్ చేయమనే వాళ్ళు ఇది ట్రై చేసి చూడండి, చాలా బాగా హెల్ప్ అవుతుందండి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ 2 అండి, సెల్లో టేపు ఖాళీ అయిన తర్వాత మనం పడేస్తాం కదా, ఇక ముందు పడేయవద్దండి. చూడండి, మొబైలు దీని లోపలకు పెట్టండి, ఒక మంచి మొబైల్ స్టాండ్ అవుతుందండి. మీరు సాంగ్స్ వినవచ్చు, లేకపోతే ఆన్లైన్ క్లాస్ అయినా కూడా ఏమైనా ఉంటే అటెండ్ చేయవచ్చండి. ట్రై చేసి చూడండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ 3 అండి, saree petticoat కానీ డ్రెస్ ప్యాంట్కి కానీ మనం లాడి వేసుకోవాలి. ఆ టైంలో సేఫ్టీ పిన్లో వేసుకుంటే ఎక్కువ కష్టం అవుతుంది కదా. మీ ఇంట్లో Pen ఉంటుంది కదా, Pen క్యాప్కి లాడి వేయండి. టైట్గా గంటు వేసుకున్నా పర్వాలేదండి, ఈ విధంగా వేయండి. చూడండి, చాలా సులభంగా అండి లాడి వేయవచ్చు. కావాలంటే ట్రై చేయండి. తర్వాత లాడి ఏమవుతుందంటే వాష్ చేస్తాము కదా, ప్యాంట్కి కానీ saree petticoat కానీ లాడీ లోపలకు వెళ్తుంది కదా, అప్పుడు తీసి తర్వాత లాడీ ఎక్కించాలి అంటే ఆ విధంగా కాకూడదు అంటే మీరు ఏం చేయాలి అంటే సూది దారం తీసుకొని స్టిచ్చింగ్ చేయండి. సేమ్ లాడీని పట్టుకొని ఒక 2 నుంచి 3 స్టిచ్చింగ్లు వేయండి. సేమ్ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేసి గంటు వేసుకోండి. మీరు saree petticoat వాష్ చేసినప్పుడు కానీ ప్యాంట్ వాష్ చేసిన లాడీ లోపలకు వెళ్ళదండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు లాడీ జోరుగా లాగినా కూడా బయటకు రాదండి. ట్రై చేసి చూడండి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ 4 అండి, గాజుది ఒక గ్లాస్ కానీ కప్ కానీ తీసుకోండి. మీరు రెగ్యులర్గా యూజ్ చేసే rice కొంచెం వేయండి. తర్వాత నీళ్లు వేయండి. దానిపైన కొంచెం ఆయిల్ వేయండి. ఇది దేవుని పూజకు యూజ్ చేసే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి, లేకపోతే coconut ఆయిల్ అయినా కూడా వేసుకోవచ్చండి. కొంచెం ఆయిల్ వేసిన తర్వాత మీ దగ్గర అకస్మాత్తు ఒత్తి లేదు అన్నప్పుడు ఈ విధంగా బడ్స్ పెట్టి దీపము వెలిగించండి. ఇది దేవుని పూజ గదిలో పెడితే చూడడానికి చాలా బాగా కనపడుతుందండి. కావాలంటే ఇది ట్రై చేయండి. తక్కువ ఆయిల్తో ఎక్కువసేపు వెలుగుతుందండి ఈ విధంగా చేయడం వలన. టిప్ నెంబర్ 5 అండి, చూడండి ఈ విధంగా చిన్న టెంకాయలను తీసుకొని సేమ్ నేను వీడియోలో చూపించే విధంగా చాకుతో పైనంతా తీసేయండి. తర్వాత మిరియాలు కొన్ని తీసుకోవాలండి. చాకుతో హోల్స్ చేసుకొని మిరియాలు దీని లోపలకు పెట్టాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అలాగే మిరియాలను దీని లోపలకు పెట్టండి. ఈ విధంగా ఒక 4 పెట్టండి. మీకు చూపిస్తున్నాను కదా చూడండి. ఒకటి రాయి తీసుకోండి, నీళ్లు చల్లి రాయి పైన ఇది సేమ్ గంధము మనం ఎలా తీస్తామో అలాగే రుద్దండి. smooth paste అనేది వస్తుందండి.
వచ్చింది చూడండి. ఇది మీరు ఎక్కువగా తలనొప్పి వస్తుంది అనేవాళ్ళు కొంతమంది మెడిసిన్ తీసుకొని బదులు ఇది ఒకసారి తలకు అప్లై చేసుకొని చూడండి, మీకు తొందరగా తలనొప్పి తక్కువ అవుతుందండి. ప్లీజ్ ఈ వీడియో ఇష్టమైతే ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.